నువ్వు ఏ విషయం తెలియనంత వరకు ఏ ప్రాబ్లం లేదు కానీ ఇప్పుడు నీకు విషయాలన్నీ గుర్తొస్తున్నాయి ఐ మీన్ థింగ్స్ రిలేటెడ్ టు యూ అందుకే రిషిన్ కన్ఫ్యూజన్ లో ఉంది మరి ఇప్పుడు ఏం డాక్టర్ నువ్వేమీ చేయక్కర్లేదు జస్ట్ రిలాక్స్ బ్లడ్ వామిటింగ్ అనేది చాలా నార్మల్ సిమ్టమ్ బట్ విల్ వరీ డాక్టర్ నోజ్లో లో నుండి బ్లీడింగ్ అవడం అనేది నార్మల్ విషయమా లేక పేషెంట్ భయపడకూడదని అలా చెప్పారా అసలు ఈ బ్లీడింగ్ దేనివల్ల జరిగింది డాక్టర్ జస్ట్ జస్ట్ మినిట్ కేసు వాట్ కమాన్ రైట్ ఓకే స్టాప్ అది చేస్తూనే పైకి విసిరేసి క్యాచ్ సీరియస్ చూసారుగా మీ రెండు చేతులకి రెండు డిఫరెంట్ యాక్షన్ కమాండ్స్ ఇవ్వడంతో మీ బ్రెయిన్ ఎలా కన్ఫ్యూజ్ అయిందో సర్కస్లో జిమ్నాస్టిక్స్ జగ్లింగ్ యాక్రోబ్యాట్స్ ఇవన్నీ చేసేవాళ్ళు కొన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి బాడీని మైండ్ని వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకుంటారు అలాంటిది ఒకే బ్రెయిన్కి ఇద్దరు వ్యక్తుల జ్ఞాపకాలు ఇమోషన్స్ రిషికుండే భయం అర్జున్ కుండే కోపం బాధ ఇలా అన్ని రెండు రెండు ఇన్స్ట్రక్షన్స్గా వచ్చి మీద పడితే ఆ బ్రెయిన్ ఎలా తట్టుకుంటుంది ఫస్ట్ టైం రిషి ప్రాణాలకి ప్రమాదం ఉందని కంగారు పడ్డాం కానీ విషయాన్ని వాళ్ళకి చెప్పలేకపోయాను అందుకే బైడ్ వై బిగిన్ విత్ యాక్చువల్లీ రిషి బ్రెయిన్ కొలాబ్స్ అయింది నోస్లోంచి బ్లడ్ వస్తుంది ఇలా ఇంకా రెండు మూడు సార్లు జరిగితే రిషి లైఫ్ కే రిస్క్ రిలాక్స్ ప్లీజ్ నో వారీ విల్ ఫైండ్ అ సొల్యూషన్ మీరు ఎలా చనిపోయారు యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయితే కారులో రెండు మిరర్స్ ఒకేసారి ఎలా పగిలిపోతాయండి పగిలిపోయిన బీరు బాటిల్స్ స్పాట్ లో ఎలా ఉంటాయండి మీరు మందు కొట్టి కారు తోలారా లేదా మిమ్మల్ని ఎవరైనా అడ్రస్ చేశారా అండి సార్ నాకు ఒకే ఒక చిన్న డౌట్ సార్ భయ్యా మొత్తం అని చెప్పి మనమే చెప్పామంటే సరేం పీకుతారు తమ్ముడు ఏం పీకాలో ఏం పీకూడదో నాకు బాగా తెలుసు దయం దయ్యం కదా అని వదిలేస్తున్నా లేకపోతే ఈ ఋషులు బొక్కలో చూసి గుజ్జు దేవుడా వీడు దయ్య విషయం మర్చిపోయారేంటి ఏంటి అయినా కామెడీ పీస్ లాగా మాటలతో భయపెడుతున్నాడో వాడి మీద పగబట్టి వాడి మీద వాడు పేగులు కోసి మెళ్ళ వేసుకోవాలి అంతేగాని నేనేదో హెల్ప్ చేయడానికి వచ్చి చేయడానికి వస్తే నా మీదకే వస్తారా ఇదిగో ఋషి వీడికి నీ బాడీలోంచి బయటకి వెళ్లే ఉద్దేశం లేదు నా మాట విను వెళ్ళిపో వెళ్ళిపో ఏంటి రౌడీవా భయపెడతావా ఏమన్నా రిపీట్ చేయమంటావా దయచేసి బయటికి సార్ అన్నారు ఇది కూడా తప్పేనా పదరిషి నీకప్పుడే చెప్పానా పోలీసుతో పని అవదని ఇంతేలే పోలీసుల బతుకులు ఇవి ఏనాడు బాగుపడని జాబులు ఏవయ్యా మూర్తి ఆ అర్జున్ కేసు డీటెయిల్స్ నాకు అర్జెంట్ గా కావాలి ఆ కేసుకు సంబంధించిన పూర్తి రిపోర్టు అరగంటలో నా టేబుల్ మీద ఉండాలి కారు బ్రేక్ కండిషన్ ఎలా ఉందో అది పర్ఫెక్ట్ గా తెలుసుకోవాలి పోస్ట్ మార్టం రిపోర్ట్ రెడీ సార్ అతను బాడీలోకి వెళ్ళిన దగ్గర నుంచి ఎక్కడెక్కడికి వెళ్తున్నాడో తరోగా చెక్ చేయండి ఒకవేళ నా గెస్సు కరెక్ట్ అయితే వాడి ఏదో ఒక టీం చంపేసింటుంది ఏ ఒక్క ఎవిడెన్స్ ని మిస్ చేయకండి

డాక్టర్ ఈశ్వర్ కానీ ఫస్ట్ టైం నా కెరీర్ లో ఒక సర్జరీ కోసం ఇంత నర్వస్ నర్వస్గా ఫీల్ అవుతున్నాను ఇట్స్ ప్రాబ్లీ బికాస్ ఐఎమ్ లుకింగ్ ఇన్ దిస్ కేస్ పర్సనలీ సో డాక్టర్ మీరు నన్ను చేయమంటున్న సర్జరీ కాంప్లికేటెడ్ మాత్రమే కాదు ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఒక మనిషి బ్రెయిన్ లో ఇద్దరి మెమరీస్ ఒకేసారి యాక్టివ్ గా ఉండడం ఇట్స్ హైలీ ఇంపాసిబుల్ డాక్టర్ మీరు ఒక సూపర్ న్యాచురల్ విషయాన్ని సైన్స్ తో ట్రీట్ చేయమంటున్నారు అంతేకాదు రిషి బ్రెయిన్ సెల్స్ నర్వ్స్ అండ్ టిష్యూస్ కంప్లీట్ గా డ్యామేజ్ అయిపోయాయి ఐ డోంట్ ఈవెంట్ అండర్స్టాండ్ హౌ ఈస్ అ లైవ్ టు బి వెరీ ఆనెస్ట్ విత్ ది డాక్టర్ ఈ సర్జరీ సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ టెన్ పర్సెంట్ కూడా లేదు అది మాత్రమే కాదు కృషి ప్రాణానికే ప్రమాదం అవచ్చు దెన్ ఎట్సప్ట్ యూ యు నో వాట్ డాక్టర్ ఈశ్వర్ మనం ఈ సర్జరీ చేయకపోయినా మ్యాక్స్ టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఈస్ వాట్ హీల్ సర్వైవ్ సో వి మైట్ విల్ టేక్ ఛాన్స్ అండ్ బిలీవ్ దట్ మిరాకల్స్ దెన్ లెట్స్ డూ ఇట్ డాక్టర్ లెట్స్ గివ్ ఇట్ అట్ డాక్టర్ ఈశ్వర్ అని చాలా ఎఫిషియెంట్ ఆయన ఒక చిన్న సర్జరీ చేస్తాడు రిషి మెథడ్కి దాని తర్వాత నువ్వు వాడి మెమరీ నుండి అవుట్ అయిపోతావు వీలైనంత తొందరగా సర్జరీ ఏదో చేయండి డాక్టర్ రిషి వాళ్ళ ఫ్యామిలీ చాలా టెన్షన్ పడుతున్నారు బాగా పీస్ఫుల్గా ఉంటారు దీంతోనా చాప్టర్ ఛాప్టర్ కదా డాక్టర్ ఓయ్ నువ్వు నన్ను బటర్ఫ్లై అని పిలిచి ఎన్ని రోజులైందో తెలుసా నువ్వు నన్ను బటర్ఫ్లై అని పిలిచి ఎన్ని రోజులైందో తెలుసా మాధవి కొంచెం కడుపులోకలా ఉంది టెన్ మినిట్స్ వచ్చేస్తాను చేస్తాను ఎక్కడికి బాత్రూమ్ కే ఇప్పుడే వచ్చేస్తాగా టెన్ మినిట్స్ ప్లీజ్ ప్లీజ్ ト <Sorry>, ラガラ。